హాయ్ అండి, నేను మీ Ramya. Welcome back to Ramya tasty foods. ఈరోజు మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకుందామో చూద్దాం. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు రెడీ చేసుకుందాం. ముందుగా కొన్ని గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి, వేడి చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడయ్యా వేడయ్యాక తీసేసుకొని ఇందులో మిల్ మేకర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అందులోనే ఉంచేసి వాటర్ లేకుండా పిండేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పిండేసి వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్స్ని ఇందులో కొద్దిగా మైదా పిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి దీన్ని. ఇలా మొత్తం అన్నీ కలిసేలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం స్ట్రీట్ స్టైల్ కలర్ రావాలని చెప్పేసి నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా ఉండాలండి. బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం క్రిస్పీగా ఫ్రై అయ్యే ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసి పెట్టుకోవాలి. ఆయిల్ లేకుండా తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఈవినింగ్ స్నాక్స్ లెక్క కూడా తినేయొచ్చు ఇలానే. అదే అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేగాక రెండు మూడు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని బీన్స్ వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, నేను వేయలేదు.
రైస్ మొత్తం ఇట్లా పొడి పొడి ఉండాలి, మొత్తం చల్లార్ చల్లారింది ఉండాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, చూసి వేసుకోండి, మనం మిల్ మేకర్లో వేసుకున్నాం కదా. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ను వేసేసుకొని మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. కలిపేసుకొని రైస్ వేసుకోవాలి. ఇందులో రైస్ వేసేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. మొత్తం కలిపేసుకొని వేడి హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఇంతే అండి, మన meal maker fried rice ready. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. ఇంతే అండి. ఈ వీడియో కానీ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.